హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మాకు వరలక్ష్మి పం వరలక్ష్మి కూపెట్టే అలవాటు లేదు కాబట్టి సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాము. ఇది మా ఇంటి ముందు వేసిన రంగోలి సింపుల్గా. మా ఇంటి ఈరోజు పండుగ స్పెషల్ అంటే మా సైడ్ దీన్ని కుడుములు అంటారు, కడుబు అంటారు. దాన్ని చేసుకున్నాం. దాన్ని ఎలా చేసుకోవాలంటే మైదా పిండి కలిపేసి ఇలా పూరి మాదిరిగా అన్నీ తిక్కొని సైడ్కి పెట్టుకొని, మనం ముందుగా మిక్సీ పట్టుకొని పూర్ణం ఉంటుంది కదా, దాంట్లోకి పచ్చి కొబ్బరి వేసుకోండి. మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి సూపర్గా ఉంటుంది, టేస్ట్ డబల్ అవుతుంది. అలా చేసుకొని ఇది కుడాలు ఒత్తేది అంటాము. దానిపైన పూరి వేసేసి సుట్లు వాటర్ అప్లై చేసేసి కొంచెం పూర్ణం పెట్టి దాన్ని ప్రె స్లోగా ప్రెస్ చేసి ఓపెన్ చేస్తే అంతే, ఇలాగ రెడీ అవుతుంది. సేమ్ అన్నీ ఇలాగే చేసుకోండి, కానీ వాటర్ అప్లై చేయండి, మర్చిపోదండి, లేదంటే పీకిపోతుంది. వాటర్ అప్లై చేసి స్మూత్గా క్లోజ్ చేయాలి, లేదంటే టైట్గా అంటే అతుక్కుపోతుంది దానికి. కాబట్టి ఇలా చేసుకోండి. అన్నీ ఒకేసారి ఇలా చేసుకొని మనము ఫస్ట్ బాండ్లు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి మనము రెడీ చేసుకున్న కుడాలు వేసి ఫ్రై చేయాలి. అది ఒక సైడ్ ఫ్రై అయినాక ఇంకొక సైడ్ తిప్పుకొని బాగా వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చినాక దాన్ని తీర్చుకోవాలి. సేమ్ అన్నీ ఇలాగే చేసుకోవాలి. మీరంతా ఏమేం ఫ్రెండ్స్ పండుగ స్పెషల్ చేసుకున్నారు? ఇది చాలా బాగుంటుంది, వేడివేడిగా తింటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అంతే, మా కుడాలు రెడీ. మళ్ళీ మనము ఉడకపెట్టుకున్న పప్పు ఉడకపెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్కి ఒబ్బట్టు సాంబారు, కరివేపాకు, కొత్తిమీర, పప్పు, పచ్చి కొబ్బరి, సాంబార్ పొడి, వెల్లుల్లి, తెల్లవాయలు, ఎర్రగడ్డ, చింతకాయ, జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని పోపు రెడీ చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత మిక్సీ పట్టిన అది మసాలా ఉంటుంది కదా, అది కొంచెం ఫ్రై చేయాలి, ఎందుకంటే పచ్చి స్మెల్ పోతుంది. తర్వాత మనము పప్పు ఉడకపెట్టుకున్న వాటర్లోకి ఆ పోపు మసాలా వేసి ఉడకపెట్టుకోవాలి. అంతే, ఒబ్బట్టు సాంబార్ రెడీ. చాలా బాగుంటుంది, ఎన్ని రోజులైనా పెట్టుకొని తినవచ్చు ఫ్రెండ్స్. మేముండ బిల్డింగ్లో పసుపు కుంకుమ పిలిచిండ్రి, అది వాళ్ళ ఇంట్లో కూగబెట్టిండ వరలక్ష్మిలు అన్నమాట. అలాగే ఫోటో తీసుకొని అప్లోడ్ చేసినాను. బాగుంది కదా ఫ్రెండ్స్, అందరినీ దేవుడు బాగా కాపాడిని. మా ఇంట్లో ఈరోజు పండుగ స్పెషల్ కుడాలు, వేడి వేడి రైసు, పూరి, పూరికి పిద్దిపప్పు సాంబారు, అలాగే ఒబ్బట్టు సాంబారు. ఇది మా ఈరోజు పండుగ స్పెషల్ ఫ్రెండ్స్. అందరూ బాగు.